జయశంకర భూపాలపల్లి జిల్లా కొత్తపల్లి గోరి మండలంలోని చెన్నాపూర్ గ్రామానికి చెందిన ఎరుసుబాటి మల్లాజీ వయసు 42 సంవత్సరాలు అకస్మాత్తుగా అకాల మరణం చెందటం వలన వారి యొక్క చిన్ననాటి స్నేహితులు, క్లాస్మేట్స్, గ్రామ పెద్దలు మొదలైన వారు అందరి సహకారంతో ₹1,00,000 మల్లాది కూతురు పేరు మీద పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి తేదీ 22/10/25 రోజున వారి యొక్క దశ దినమ కర్మ కార్యక్రమంలో ఆ బండాను వారి యొక్క కుటుంబ సభ్యులకు అందజేసి దాతృత్వాన్ని చాటుకున్నారు. దీనికోసం వారు తమ మిత్రుని కోసం హెల్పింగ్ హ్యాండ్స్ ఫర్ మల్లాది అని ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా ఈ అమౌంట్ను వివిధ రకాలుగా స్వీకరించారు. ఇక ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులు మిత్రు బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో ఇలాంటి సామాజిక కార్యక్రమాలు చేపట్టి అందరికీ ఆదర్శప్రాయంగా నిలవాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో చిన్ననాటి మిత్రులు, 10th classmates, గ్రామస్తులు, యువకులు, కుల సభ్యులు పాల్గొన్నారు.
అవే మల్లాజీ, నీ ఇల్లు చిన్నబోయెనే మల్లాజీ, నీ కుటుంబమే తల్లడిల్లెనే నువ్వు లేక. మా నాన్న ఏడని నీ కొడుకు అడగబట్టే, మా డాడీ ఎక్కడని నీ బిడ్డ ఏడవబట్టే, మళ్ళీ వస్తాడని మరిపించి మురిపిస్తున్నారు మల్లాజీ. మళ్ళీ వస్తాడని మరిపించి మురిపిస్తున్నారు మల్లాజీ. మల్లైనా రారాదే మల్లాజీ, నీ పిల్లలతో ఆడుకుందువే మల్లాజీ. మల్లైనా రారాదే మల్లాజీ, నీ పిల్లలతో ఆడుకుందువే మల్లాజీ. నీ ఇల్లు చిన్నబోయెనే మల్లాజీ, నీ కుటుంబమే తల్లడిల్లెనే మల్లాజీ. చిన్నప్పుడు నాన్న పోయి కూలినాలి చేసింది. చిన్నప్పుడు నాన్న పోయి కూలినాలి చేసిందే మీ అమ్మ, కుటుంబాన్ని సాధిందే మీ అమ్మ. పట్టుదలగా చదివించి అందరికీ పెళ్లి చేసెనే మీ అమ్మ. మీరు బాగుండాలని నోములే నోసిందే మీ అమ్మ. నీ చావు వార్త వింటూ సొమ్మసిల్లిపోయిందే మీ అమ్మ. నా కొడుకు ఏడని అందరినీ అడగబట్టే మీ అమ్మ. మీ సోపతి కచ్చాడని తలుసుకొను ఏడుస్తుందే మీ అమ్మ. నా కొడుకు పోయినంక.